ఉన్నాం. రక్షణ మనం వాయిదా వేయకూడదు. నీకు రక్షణ పొందుకున్నటువంటి ఆ యొక్క వాగ్దానాలు ఏమున్నాయి మనం చూస్తే, మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన సమస్త దోష పాపాలను క్షమించి ఆయన రక్తంలో మనల్ని కడిగి ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఆయన మనల్ని చేసుకుంటాడు. ఒకసారి పౌలు గారు తన శిష్యుడు మరొకడు పౌలు శీలలు ఒక చోట దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ప్రకటిస్తూ ఉంటే ఏమైందంటే అక్కడ పుతోన్ అనే దయ్యం పట్టినటువంటి ఒక యవ్వనస్తురాలు ఎదురొస్తూ ఉన్నది. చూడండి, వస్తూ ఉంటే వీళ్ళని చూసి అంటున్నది ఆ దయ్యం పట్టినటువంటి ఆ యవ్వనస్తురాలు, సర్వోన్నతుడైన దేవుని సేవకులారా అంటున్నది. ఏమంటున్నది? సర్వోన్నతుడైన దేవుని సేవకులారా అంటే దయ్యానికి తెలుసు అన్నమాట వాక్యం. దయ్యానికి వాక్యం తెలుసా తెలీదా? తెలీదా? వాక్యం తెలుస్తుందా తెలీదా? సాతానికి చెప్పాలి మీరు. సాతానికి వాక్యం తెలుసా? తెలుసు. తెలుసు కాబట్టే యేసు ప్రభుని ప్రశ్నించింది కదా. ఏమన్నది? నీ పాదము కొంచెమైన దెబ్బ తగలకుండా నేనేం చేస్తారు, తన దూతలను ఆయన పంపిస్తాడని మరొక చోట వ్రాయబడి ఉంది కదా అని చెప్పేసి సాతానే ప్రభువుని శోధించింది. బైబిల్లో వాక్యం చెప్పెట్టే శోధించింది. కాబట్టి నీకన్నా నాకన్నా సాతానికి వాక్యం బాగా తెలుసు. డిఫరెన్స్ ఏంటి? సాతాను అనుసరించదు దేవుని యొక్క వాక్యాన్ని, సాతాను అనుసరించదు. మనం ఏం చేయాలి? వాక్యాన్ని తెలుసుకొని ఆ వాక్యానుసారంగా మనము జీవించాలి. చూడండి, సరే సాతాను అలాగా ఆ యొక్క స్త్రీలో ఉండి ఏమంటే సర్వోన్నతుడైన దేవుని సేవకులారా అని అంటున్నది. వీళ్ళిద్దరే వాక్యం ప్రకటిస్తూ ఉన్నారు, ఆ పట్టణంలో వాక్యం ప్రకటిస్తూ ఉన్నారు. అప్పుడు అదొక డిస్టర్బెన్స్ ఉన్నది. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, ప్రభు అని యేసు నామాన గద్దించగానే ఆమెలో ఉన్న సాతాను వెళ్ళిపోయింది. దేవుని సేవకుడు ఆ యొక్క పౌలు గారు ఎప్పుడైతే గద్దించాడో వెంటనే ఆమెలో ఉన్న సాతాను దురాత్మ వెళ్ళిపోయింది. ఆమె ఏం చెప్తా ఉంటుంది? సోది చెప్తుంది అనమాట. జరగబోయే సంఘటనలు సోది చెప్తా చూడండి. అలాగా సోది చెప్పి ఆమె ద్వారాగా చాలామంది డబ్బు సంపాదించుకుంటా ఉన్నారు. సరే, ఆ యొక్క యజమానులు ఏం చేశారు? అరే అరే, ఈమె ద్వారాగా డబ్బు సంపాదించుకుంటున్నాము, ఇప్పుడు ఏమైనా దయ్యం పోయింది కాబట్టి మన వ్యాపారము దెబ్బతింటున్నది అని చెప్పేసి వీళ్ళని ఏం చేశారు? వీళ్ళ మీద ఫిర్యాదు చేసేసి వాళ్ళు బాగా కొట్టించి ఆ రోమా సైనికుల చేత అధిపతుల చేత ఫిర్యాదు చేసేసి ఈ పౌలు గారిని శీల వీళ్ళిద్దరు కూడా జైల్లో వేయించారు.
జాగ్రత్తగా వినండి. జైల్లో వేశారు, బాగా కొట్టారు. బాగా కొట్టి జైల్లో వేస్తే జైల్లో వీళ్ళ సైలెంట్గా ఉన్నారా? దేవుని సేవలు ఎక్కడ సైలెంట్గా ఉంటారా? ఎక్కడికి వెళ్ళినా దేవుని బిడ్డలు ఏం చేయాలా? ఆయన సువార్తను ప్రకటన చేయాలా. దేవుని బిడ్డలు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలు ఏం చేయాలి? ఆయన స్తుతించాలి. మీ కాలేజీలో కూడా దేవుని మాటలు ఎవరికైనా చెప్తూనే ఉంటారు. సందర్భానుసారంగా నిన్న కొన్ని పత్రికలు ఇచ్చేసి ఆ కాలేజీ విద్యార్థులకు కూడా వాడు, మేము కూడా దేవుని పత్రికలు పంచుతాం సార్, దేవుని పని మేము కూడా చేస్తాం, ఆశీర్వాదం మేము కూడా సంపాదించుకుంటాం అన్నప్పుడు చాలా సంతోషంగా కొన్ని పత్రికలు వాడికి ఇవ్వటం జరిగింది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు? పౌలు సీలలు జైల్లో వేసిన తర్వాత వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారంటే పాటలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఖైదీలు పక్కనే ఖైదీలు ఉన్నారు, వాళ్ళు సంతోషంగా వింటా ఉన్నారు. అయితే అర్ధరాత్రి సమయంలో ఏం జరిగిందంటే పెద్ద భూకంపం జరిగింది. పెద్ద భూకంపం వచ్చింది. ఆ చెరసాల నాయకుడు ఉన్నాడు కదా, అక్కడ చెరసాల నాయకుడు అక్కడ ఉన్నాడు. చూస్తే ఆ చెరసాల బ్రద్దలైపోయింది, ఖైదీలు పారిపోయారేమో. మరి ఇక వీళ్ళు కనుక పౌలు సీల వీళ్ళు కూడా పారిపోతే ఆయన ఉద్యోగం పోతుంది. కాబట్టి ఈయన ఏం చేశారంటే కత్తి తీసుకొని ఆయన చంపుకోవడానికి ప్రయత్నం చేశాడు, పొడుచుకొని చంపుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఏమైంది ఒకసారి మనము వాక్యంలో చూద్దాం. చూడండి, అపోస్తల కార్యములు 16వ అధ్యాయము ఒక చదవండి. అపోస్తల కార్యములు 16వ అధ్యాయము 25వ వచనము. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి. ఏం చేస్తున్నారు వాళ్ళు? దేవునికి ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుతూ ఉన్నారు. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. కాబట్టి మనము పాటలు పాడాలి, ఆయన స్తుతించాలి, ఆయన నామాన్ని మనము.